ఓం భీం బాం, ఓం భీం పాం ఫట్ జ్వాలాముఖి, ఓం ఫట్ ఆవాహయామి. రాయే బయటికి రా.
స్వామి, ఇంకో గురువుగారు రాలేదేం స్వామి?
ఆయన పశుపతిని బంధించడానికి ఆ గద్వాల కోటకెళ్ళాడు. అందుకే నన్ను పంపించాడు. ఈ కార్యక్రమాన్ని నేనే ముగిస్తాను.
అయితే మమ్మల్ని చాలా జాగ్రత్తగా ఉండమన్నాడు స్వామి. మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి.
జాగ్రత్త చెప్పాల్సింది నాకు కాదు, ఆ దయ్యానికి. ఎక్కడా బొమ్మ?
ఇదిగోండి స్వామి.
మీరెక్కడికి రా? మీరిక్కడే ఉండండి, చూస్తే దడుచుకుంటారు. దూరంగా వెళ్ళండి. అష్ట దిగ్బంధన చేసేశాను, ఇక మీరు వెళ్ళండి.
ధన్యులం స్వామి.
Thank you Swami, thank you Swami.